సూర్యుడు సొదొమ మీదకు అస్తమిస్తున్నప్పుడు మానవ రూపాలలో ఇద్దరు దేవదూతలు నగర గేట్లలో ప్రవేశించారు. ప్రవేశ ద్వారంలో కూర్చున్న లోతు వారి పవిత్రతను గుర్తించి గౌరవంతో పరుగెత్తి స్వాగతించాడు. వారిని తన ఇంటికి ఆహ్వానిస్తూ విశ్రాంతి మరియు భోజనం అందించాలని లోతు విజ్ఞప్తి చేశాడు. మొదట వారు తిరస్కరించిన అతని తపనతో అంగీకరించారు. రాత్రి కాగానే లోతు చుట్టూ దుష్టత చుట్టుముట్టింది. నగరంలోని పురుషులు ఒక్కటై ఆ అతిథులను తమకు అప్పగించమని అన్నారు. లోతు తలుపుల వద్ద నిలబడి ఆ సమూహాన్ని, ఆశ్రయితులను హింసించవద్దని వేడుకొన్నాడు. ఆతురతతో తన కుమార్తెలను కూడా సమర్పించడానికి సిద్ధమయ్యాడు. కానీ ఆ జనసమూహం మరింత అరుపులు చేస్తూ బెదిరించింది. దేవదూతలు లోతుని లోపలికి లాగి ఆ జనాన్ని అకస్మాత్తుగా అంధత్వంతో కొట్టారు. తక్షణమే దేవదూతలు లోతుకు హెచ్చరిక చేశారు, నీ కుటుంబాన్ని వెంట వెంటనే కూడగట్టుకో, ప్రభువు తీర్పు త్వరగా జరగబోతుంది. ఉషస్సులో దేవదూతలు లోతు, అతని భార్య, కుమార్తెలను పట్టుకొని నగరానికి వెలుపలికి తీసుకువెళ్లారు. నాశనం దరిచేరుతున్న దేవుని కరుణ వారిని నడిపించింది. లోతు పర్వతాలకు కాకుండా ఒక చిన్న పట్టణమైన సోవారు పరిగెత్తడానికి అభ్యర్థించాడు. దేవదూతలు అంగీకరించగా సోవారు కాపాడబడింది. లోతు సోవారులోనికి ప్రవేశించినప్పుడు ఆకాశం నుండి అగ్ని మరియు గంధకం వర్షంగా కురిసింది. సొదొమ మరియు గొమొర్రా నగరాలు పొగతో కూడిన శిథిలాలుగా మారిపోయాయి. దేవుని ఆజ్ఞను ఉల్లంఘిస్తూ లోతు భార్య వెనుకకు తిరిగి చూసింది. వెంటనే ఆమె ఉప్పు స్తంభంగా మారిపోయింది. దూరంలో అబ్రహాము ఆ లోయను చూశాడు. పొగ నింగిని తాకే నిప్పుపోటు వలెగా ఎగసిపడింది. దేవుని తీర్పు నెరవేరింది. సోవారులో ఉండటానికి భయపడిన లోతు తన కుమార్తెలతో కలిసి పర్వతాలకు పారిపోయి ఒక గుహలో నివసించసాగాడు. తమ తండ్రిని మాత్రమే ఉన్న వ్యక్తిగా భావించిన కుమార్తెలు తమ వంశాన్ని కొనసాగించాలనే ఉద్దేశంతో ఒక యోచనకు వచ్చారు. ప్రతి కుమార్తె ఒక కొడుకును కన్నారు. మోవాబు మరియు బెన్యామీన్ శక్తివంతమైన జనముల పితృవంశులు.